మీనా కోసమని బాలు తాటి గింజలు తీసుకుని వస్తాడు. మీనాని సర్ప్రైజ్ చేయడం కోసమని. మీనాకి తాటి గింజలు అంటే చాలా ఇష్టమని, చాలా ఇష్టంగా తింటుందని తాటి గింజలు తీసుకుని వస్తాడు. అలా ఇంటికి రాగానే వాళ్ళ నాన్న బేలామొహం వేసుకొని కూర్చుంటే, ఏంటి ఏమైంది, అమ్మ ఏమన్నా చివాట్లు పెట్టేసిందా, అలా డల్గా కూర్చున్నావేంటి అని అడుగుతాడు. అదేం లేదురా అని చెప్పేసి అంటంతో, అవునా మరి ఎందుకు అలా కూర్చున్నావు అని అడుగుతాడు. అదేం లేదురా అంటంతో, సరేలే ఉండు, మీనా కోసం ఇది తీసుకొచ్చాను, మీనాకి చాలా ఇష్టం, మీనా దగ్గరికి వెళ్ళొస్తాను అని వెళ్తాడు. వెళ్ళేసరికల్లా మీనా అక్కడ ఏడుస్తూ కూర్చుంటుంది. బాలుని చూడగానే కళ్ళు తుడుచుకొని గబగబా లేచేస్తుంది. లేచేసి ఏంటండి అంటే, నువ్వు నాకంటే చాలా తెలివిగలదానివి కదా, నేను ఒకటి తీసుకొచ్చాను అదేంటో చెప్పు అని చెప్పేసి అంటాడు. అదేంటో నేను కనుక్కోలేకపోతున్నాను, మీరు చెప్పండి అని చెప్పేసి అంటుంది మీనా. కాదు కాదు, చాలా సర్ప్రైజింగ్గా ఉంటుంది, నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అవుతావు, నువ్వు చాలా ఇష్టంగా కూడా తింటావు, ఏంటో చెప్పు అని చెప్పేసి అంటాడు. అదేంటో నేను చెప్పలేకపోతున్నాను, నేను గెస్ చేయలేకపోతున్నాను, మీరే చెప్పండి అంటుంది మీనా అయితే కొంచెం బాధగా ఉండి. సరే అని చెప్పేసి ఇక బాలు అయితే కళ్ళు మూసుకో అయితే అంటాడు. సరే అని కళ్ళు మూసుకోగానే మీనా ఇప్పుడు వాసన చూసి చెప్పు అంటంతో వాసన చూసి కూడా మీనా చెప్పలేకపోతుంది. ఏంటండి నేనేం చెప్పలేకపోతున్నాను అని చెప్పేసి అంటుంది. అలాగా ఇప్పుడు వాసన చూసి ఇంకొకసారి చెప్పు, నువ్వు చాలా తెలివిగలుగుతాను అనుకున్నానే నాకంటే, కానీ నేనే చాలా బెటర్ అనమాట అయితే అని చెప్పేసి అంటుంటే తాటి గింజలు అంటుంది. ఓ గెస్ చేసేసావా, నేను నీకోసం తాటి గింజలు తీసుకొచ్చాను, నువ్వు చాలా ఇష్టంగా తింటావని, నీకు ఇవంటే చాలా ఇష్టమని తీసుకొచ్చాను అని చెప్పేసి అంటాడు. అంటంతో ఇక సరే అని చెప్పేసేసి తిను తిను తీసుకొని అని పొట్లం ఉప్పుతీసి పెట్టబోతే కూడా నాన్న కూడా ఉన్నాడు, నాన్న కూడా తింటాడు, రా ఇద్దరు కలిసి తిందురు కానీ అని చెప్పేసి బాలు తాటి గింజలు చేసి మీనాకి అలాగే వాళ్ళ నాన్నకి ఇస్తుంటాడు. ఈలోగా ప్రభ వస్తుంది అక్కడికి. అక్కడికి ప్రభ రాగానే ఓ వచ్చేసారా గూడుగుట్టని చేసేవాళ్ళందరూ అని చెప్పేసి అంటాడు బాలు. ఏంటి వీడి మీద వీడికి ఈ పిల్ల మీద ఎంత ప్రేమ పుట్టుకొచ్చింది, ఇంతకుముందు ఇంత ప్రేమ లేదే, దీనికోసం ప్రత్యేకించి తాటి గింజలు తీసుకొని రావడమా అని చెప్పేసి అని మనసులో మనసులోనే కుళ్ళుకుంటూ ఉంటుంది ప్రభ అయితే. అలా కుళ్ళుకుంటూ ఉన్నప్పుడు బాలు అయితే తాటి గింజలు ఒలిసి వాళ్ళ నాన్నకి మీనాకి ఇచ్చేస్తాడు. మీనాని అడుగుతూ ఉంటాడు, ఏంటి మీనా నీ కళ్ళు అంత ఎర్రగా ఉన్నాయి ఎందుకు అని చెప్పేసి అంటే, ఎర్రగా లేవు ఏం లేవు మామూలుగానే ఉన్నాయండి అని చెప్పేసి అంటుంది. నీ కళ్ళు ఎప్పుడు ఎలా ఉంటాయో నాకు తెలియదా, ఇంట్లో ఎవరన్నా ఏమన్నా అన్నారా చెప్పు అని చెప్పేసి అని అడుగుతాడు బాలు. అడగగానే అబ్బే అదేం లేదండి, కొంచెం వేడి చేసి కళ్ళు కొంచెం మండుతున్నాయట్టుంది అని చెప్పేసి అంటుంది మీనా. అంటంతో ఇక సరే అని చెప్పేసి మెదలకుండా ఊరుకుంటాడు బాలు. అలా సరే ఇవి తినేసేయండి, వచ్చిన వాళ్ళకి కూడా పెట్టండి అని చెప్పేసి అంటూ మీనాని కాస్త ఆ కళ్ళ మీద ఐస్ పెట్టుకో, కళ్ళు కొంచెం చల్లబడతాయి, అంత మంటగా ఉంటే ఏ పని చేయకు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. బామ్మగారికి ఇంకా ఫోన్ చేసిన విషయం కానీ అలాగనే వాళ్ళమ్మ తిట్టిన విషయం కానీ ఇవన్నీ కూడా ఏమి బాలుకి మీనా చెప్పదు. అలా బాలు వెళ్ళిపోగానే మీనా కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక తాటిముంజలు అయితే మాత్రం అక్కడే బల్ల మీద ఉండిపోతాయి. చూసావా నువ్వు ఆ పిల్లని ఎంత బాధ పెట్టినా తనలో తాను ఏడ్చి కుమిలి కుమిలిపోయి కడుపు ఉబ్బిపోయేటట్టు, కళ్ళు ఉబ్బిపోయేటట్టు, కళ్ళు మంటలు పుట్టేటట్టు ఆ వంతన ఏడ్చినా కూడా నీ పేరు మాత్రం బయటికి చెప్పలేదు. అది కోడలు గుణం, నువ్వు కోడల్ని అర్థం చేసుకుని మనసు ఉంచుకుంటే బాగుంటుంది. ఇలా ఇంకోసారి చేసావంటే మాత్రం ప్రభా నీకు మర్యాదగా ఉండదు అని చెప్పేసి అంటుంది.
అలా అనటంతో ఇక సరే అని ప్రభ కూడా వీడికి ఏంటి ఇప్పుడు కొత్తగా పిల్ల మీద ఎంత ప్రేమ పట్టుకొచ్చిందంటూ మరొకసారి ఆలోచించుకుంటుంది. ఇక మీనా అయితే మాత్రం ఇంట్లో వంట చేసి అందరికీ చక్కగా టిఫిన్లు పెడుతూ ఉంటుంది. అలా టిఫిన్లు పెట్టేటప్పటికల్లా బాలు, రవి, అలాగే బాలు వాళ్ళ చెల్లెలు చక్కగా లొట్టలేసుకుంటూ తింటూ ఉంటారు. అక్కడే మనోజ్ కూడా కూర్చొని ఉన్నా కూడా మనోజ్కి పెట్టదు మీనా. అయితే చట్నీ చాలా బాగుంది కదా అన్నయ్య, ఏదైనా సరే నీ చేతి వంట తర్వాతనే వదిన అంటూ అందరూ పొగడ్తలు వేసుకుంటూ మరీ మీనా వేసిన ఇడ్లీ లొట్టలు వేసుకుంటూ తింటూ ఉంటారు. ఇక మనోజ్ కోసం అయితే మాత్రం ప్రభ దోశలు వేసుకొని తీసుకొస్తుంది. ఏంటమ్మా ఈ మాడిపోయిన దోశలు, ఈ దోశలు ఎలా తినాలి అని చెప్పేసి అడుగుతాడు మనోజ్. మాడిపోయిన దోశలా, మాడిపోయిన దోశలు ఏమిట్రా అని చెప్పేసి అంటుంది ప్రభ. లేదురా మళ్ళీ ఇంకోటి వేసుకుని వస్తానుండు అని చెప్పేసి అని వెళ్ళి దోశ వేయటానికి అక్కడ గెంటె మర్చిపోయిపోతుంది. గెర్రె చేతితోటి దోశలు వేయటం కుదరదు కానీ ఈ గిరిట తీసుకెళ్ళి ఊపు అని చెప్పేసి అంటాడు బాలు. అలా అంటంతో దేశంలో ఇంతవరకు ఎప్పుడు తిండి తినలాగా అంత కరువు బట్టి మరీ తింటున్నారా అని చెప్పేసి అంటుంది ప్రభ. అలా అంటంతో కరువు బట్టి కాదు రుచిగా ఉంది కాబట్టి తింటున్నాము అంటాడు బాలు. అయితే మళ్ళీ అయితే మీనాని ఏ వెళ్ళి బాక్స్ కట్టుకో మనోజ్కి అని చెప్పని అరుస్తుంది ప్రభ మీనా మీద. ఆగు నువ్వు అని చెప్పేసి అని మీనాని ఆపేసి, మీనా వాడికి సంబంధించిన ఏ పని చేయదు, అది గుర్తుపెట్టుకో ముందు నువ్వు. మీనాకి వాడి పనులు ఏమీ చెప్పొద్దని చెప్పి ముందు ఒకసారి చెప్పింది కదా, నీకు అర్థం కావట్లేదా అంటంతో ఆమె కట్టకపోతే నేనే కట్టుకుంటాను అని చెప్పేసి మరొకసారి వార్నింగ్ ఇస్తుంది ప్రభ. చిన్న చిన్న గొడవలతోటి ఇక అందరూ టిఫిన్ చేసి ఎటు అటు వెళ్ళిపోగానే ఇక మీనా అయితే మాత్రం ఇంటి ముందంతా ఊడ్చి నీళ్ళు చల్లుతూ ఉంటుంది. అదే టయానికి ఇక ప్రభ వాళ్ళ అత్తగారు అయితే మాత్రం దిగుతుంది కిందకి. అలా ఆటో దిగ్గానే బామ్మ వచ్చేసావా నువ్వు, ఏంటి ఇంత సడన్ సర్ప్రైజు అంటే నీకు సర్ప్రైజ్ ఇద్దామని వచ్చానమ్మా అని చెప్పేసి అంటుంది. కళ్ళజోడు పెట్టుకొని లేటెస్ట్ మోడల్గా ఇంగ్లీష్ మాట్లాడుతూ వచ్చేస్తుంది. అలా వచ్చేసరికల్లా ఏంటి ఏమైంది అని చెప్పేసి అంటూ ఉండటంతో ఇక అదేం లేదు నమ్మా, బాగున్నారా అందరూ అని చెప్పంటే బాగానే ఉన్నానమ్మా, ఇక్కడ నిన్ను భయపెట్టే వాళ్ళే కానీ నీకు మంచి చేసేవాళ్ళు ఎవరున్నారు, వాళ్ళని నేను భయపెడదామని వచ్చానమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరేలే బమ్మ దా లోపలికి అని చెప్పేసి ఇక మీనా లోపలికి తీసుకెళ్తుంది. అలా తీసుకెళ్ళగానే అందరూ వచ్చి బాగున్నావా, హాయ్ షీలా డార్లింగ్, ఏంటి సర్ప్రైజ్ అంటూ బాలు వచ్చేస్తాడు. ఏంటమ్మా నీ భాష ఏంటి కొత్తగా ఉంది అని చెప్పేసి అని పలకరిస్తాడు సత్యం కూడా. అలా పలకరిస్తూ ఉండగానే ప్రభ వచ్చేసి ఏమేంటి ఇంత సడన్గా వచ్చేసింది, ఎంగేజ్మెంట్ అని చెప్పేసి ఈయనగారు పిలుచుంటాడు అని చెప్పేసి అనుకుంటుంది. ఏం కోడలా కాళ్ళు పట్టుకొని మరీ కౌలు డబ్బులు మొత్తం తీసుకొచ్చుకున్నావు, అత్తగారింటికి వస్తే కప్పు కాఫీ కలిపి ఇవ్వటం కూడా తెలియదా నీకు, గో గో వెళ్ళి కాఫీ పట్ట నా కోసం అని చెప్పేసి కోడలికి ఆర్డర్ ఇస్తుంది. ఇక బామ్మగారు అయితే మాత్రం మీనాకి పుస్తలు గుచ్చించడానికని పంతులు గారిని పిలుస్తుంది. అదే పంతులు గారిని ప్రభా కూడా పిలుస్తుంది మనోజ్కి రోహిణికి ఎంగేజ్మెంట్ ముహూర్తం పెట్టమని. అలా ఒకే పంతులను పిలవడంతో ఏంటి పంతులు గారు వచ్చేసారా, అయితే ముహూర్తం చెప్పండి పేర్లు చెప్పండి అంటంతో ప్రభ అయితే మాత్రం మనోజ్ అని చెప్తుంది, బామ్మగారు అయితే మాత్రం బాలు అని చెప్తుంది. అదేంటి బాలుకి ఎంగేజ్మెంటా ఇప్పుడు మనోజ్కి ఎంగేజ్మెంటా అని అడుగుతుంది.
కొత్త కోడలికి కనీసం ఇంతవరకు పుస్తెల తాడు గుచ్చించావా? కనీసం గుచ్చించాలన్న ఆలోచనైనా నీకుందా? అందుకే నేను పంతుల్ని పిలిచాను అని చెప్పేసి అంటుంది. నేను పిలిచింది మనోజ్ ఎంగేజ్మెంట్ కోసం అని చెప్పేసి అంటుంది ప్రభ. మీ ఇద్దరు అనుకోకుండా నాకే ఫోన్ చేశారమ్మా, అందుకే నేను వచ్చాను, ఒకరి తర్వాత ఒకరు చూస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు పంతులు గారు. అయితే ఒక పండితుడు ఒకరోజు భయంకరమైన అరణ్యంలో ప్రవేశించాడు. చుట్టూ ఉన్న క్రూరమృగాలను చూడగానే అతడి గుండె జారిపోయింది. దారి కోసం అటు ఇటు తిరుగుతున్నాడు. మృగాలు అతడి చుట్టూ సంచరిస్తున్నాయి. ఆ అరణ్యం చుట్టూ ఒక వల కప్పినట్టు కనిపించింది. భయంకరమైన ఆకారం గల ఒక స్త్రీ ఆ వలను తన భయంకరమైన చేతులతో కప్పుతుంది. తిరుగుతూ తిరుగుతూ ఆకులతో తీగలతో కప్పి ఉన్న బావిలో ఆ తాడు పడిపోయాడు. తీగల మధ్య కాలు చిక్కుపడి తలకిందులుగా వేలాడుతున్నాడు. ఆ బావిలో ఒక పెద్ద సర్పం కనిపించింది. బావి బయట 6 ముఖాలతో 12 కాళ్ళతో సగం నలుపు తెలుపుగా ఉన్న ఒక ఏనుగు మెల్లగా కదులుతుంది. ఆ బావి తీగల మధ్య తేనె పట్టు ఉంది. ఆ తేనె దారాలు అతడి పెదవిపై పడుతున్నాయి. వాటిని తాగుతూ అతడికి తృప్తి కలగటం లేదు. బావి దగ్గర ఉన్న ఒక వృక్షాన్ని నల్లగా తెల్లగా ఉన్న ఎలుకలు కొన్ని తొలిచేస్తున్నాయి. ఆ విధంగా అక్కడ మృగాలు, భయంకర రూపం గల స్త్రీ, బావి లోపల పెద్ద సర్పం, బయట 6 ముఖాల 12 కాళ్ళ గల ఏనుగు మధ్య ఉన్నప్పటికీ అతడికి జీవితంపై ఆశ చావలేదు, నిర్వేదం కలగలేదు. మహాభారతం యుద్ధానంతరం స్త్రీ పర్వంలో విదురుడు ధృతరాష్ట్రుడికి ఈ కథ.